నా పేరు Pavan, founder of Bower School of Entrepreneurship. ఈరోజు three years B B A entrepreneurship program start చేసాము. ఇది అగైన్ ఇండియాలోనే first of its kind program. ఇది ఏంటంటే మనకి ఫస్ట్ బ్యాచ్లోనే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ instead of going through a traditional path, వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ డే వన్ నుంచి వాళ్ళ వాళ్ళ ఐడియాస్ మీద వర్క్ చేస్తారు. మనం వాళ్ళ ఐడియాలు రావడానికి కూడా కావాల్సిన ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళు అన్ని సెక్టర్స్కి, అంటే ఫిన్టెక్, ఎడ్టెక్, హెల్త్ కేర్, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా వీళ్ళ ఈ సెక్టర్స్లో ఉన్న ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ అన్నిటికీ మనం ఎక్స్పోజ్ చేసి వాళ్ళకి ఫైనల్గా ఒక ఐడియా వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక ఆంటర్ప్రినరల్ జర్నీ ఇస్తామన్నమాట. అంటే బిజినెస్ మోడలింగ్, ఫైనాన్షియల్ మోడలింగ్, వాళ్ళకి బిజినెస్లో లీగల్ ఆస్పెక్ట్స్ ఏం తెలుసుకోవాలి. So A to Z of being an entrepreneur is something వాళ్ళు ఇక్కడ మన స్కూల్లో నేర్చుకుంటారు. ఇది మన school ఇక్కడ ఐటీసీ కోహినూర్ పక్కనే ఆర్ఎంజీ స్పైర్ టవర్ హండ్రెడ్లో ఉంది, ఎయిత్ ఫ్లోర్లో. సో ఇక్కడ మనం క్లాస్ రూమ్స్, తర్వాత దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తయారు చేసాం. అండ్ మండే నుంచి యాజ్ యూజువల్గా క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఈరోజు రేపు వాళ్ళకి ఓరియంటేషన్ చేస్తున్నాము. హైదరాబాద్లో ఉన్న టాప్ ఆంటర్ప్రినర్స్ అందరూ కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి స్టూడెంట్స్తోని వాళ్ళు డిస్కస్ చేసి, అండ్ ఇన్ఫ్యాక్ట్ స్టూడెంట్స్ అందరికీ వాళ్ళు ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ కూడా ఇస్తామని చెప్పేసి ఈరోజు చాలామంది చెప్పారు. And we are very proud to launch first of its kind of a college here in Hyderabad. So మనము లాస్ట్ త్రీ డేస్గా చాలా ఎంఓయూ సైన్ చేసామండి. అండ్ ఇన్ఫ్యాక్ట్ దీనికి డిగ్రీ ఇవ్వడానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ వాళ్ళతో ఒక ఎంఓయూ తయారు చేసాము. తర్వాత నిన్న venture capital and private equity program ఒకటి లాంచ్ చేసాము. ఈరోజు అండర్ గ్రాడ్ ప్రోగ్రామ్ లాంచ్ చేసాము. ఇప్పటికీ మన బోవర్ స్కూల్లోని ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థౌసండ్ స్టూ school స్టూడెంట్స్ ఉన్నారు. తర్వాత వెంచర్ బిల్డింగ్ అంటే ఎవరైతే ఆల్రెడీ స్టార్టప్స్ మీద వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉంటారు. అండ్ మన అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంలో ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్ దాకా ఉన్నారు. అండ్ సో మీరు ఇక్కడ ఎనిమిదేళ్ల పిల్లవాడి దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ వాళ్ళు కూడా మనకి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. And yeah, so this is what we're doing.
టోటల్గా ఎంతమందికి ఇచ్చారు సార్ బిజినెస్ ఎంటర్ప్రైజ్?
So ఇప్పటికి ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మనము ఇది అడ్మిషన్స్ ఇచ్చాము. అండ్ ఇప్పటికీ మనకి ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక ten to twelve ideas are already at revenue making stage.